హలో ఫ్రెండ్స్, హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజైతే మనం సండే స్పెషల్ చేస్తున్నామండి. సండే రెండు స్పెషల్స్ అయితే ఉన్నాయి. ఒకటి ఏంటంటే మటన్ కర్రీ ఉంది. ఇంకా సండే రోజు ఏంటంటే మేమైతే మూవీకి అయితే వెళ్ళామండి, దేవరా మూవీకి. మూవీ కూడా చాలా చాలా బాగుంది. ముందుగా అయితే మనమే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము మటన్ చేయడం కోసము. చూడండి, ముందుగా మనమైతే అల్లం వెల్లుల్లి అయితే పొట్టు తీసుకున్నాము. ఇలాగా తీసేసుకొని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం పసుపు ఉన్న కొంచెం ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్ వేసుకొని మిక్సీ పట్టుకుంటే మనకైతే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. నిల్వ ఉండాలంటే ఇలా పట్టుకోండి ఒకసారి. సో నేనైతే పసుపు ఉన్న ఆయిల్ వేసి అయితే మిక్సీ పట్టానండి. మిక్సీ పట్టేసి కొంచెం కర్రీలో వేసి కొంచెం నిల్వ పెట్టుకుంటానండి నేనైతే. ఇప్పుడైతే మటన్ తీసుకున్నాం మనము. తీసుకొని శుభ్రంగా కడుక్కున్నామండి. కడిగేసి వాష్ చేసేసుకొని మనము ఉప్పు కారం పసుపు కొంచెం వేసేసుకొని మ్యాగ్నేట్ చేసుకున్నామండి. నార్మల్గానే కొంచెం కొంచెం వేసేసుకొని ముందుగా అయితే మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నాము. తర్వాత అయితే ఒక గిన్నె పెట్టుకున్నామండి, ప్యాన్ పెట్టుకున్నాం. ప్యాన్ పెట్టేసుకొని హోల్ గరం మసాలా ఉంటుంది కదండి, అదైతే వేసాము. ఆయిల్ వేసాక ఆయిల్ వేసేసి హోల్ గరం మసాలా వేసామండి. ఆనియన్స్ కూడా వేసాము. ఆనియన్స్ అన్న పచ్చిమిర్చి కూడా వేసాము. వేసేసి కొద్దిగా మనము కలుపుకోవాలి. ఏంటంటే కొద్దిగా వేగాలండి మనకు. సో ఏంటంటే కొంచెం ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాతనే ఆనియన్స్ అయితే వేసుకోవాలి మనం. ఆనియన్స్ అన్న హోల్ గరం మసాలా అయినా ఆయిల్ వేసిన వెంటనే వేసుకోకూడదండి. కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత వేసుకుంటే ఏంటంటే మనకు కొంచెం బాగుంటుంది. సో కొంచెం ఏంటంటే మనము సాల్ట్ వేసి అయితే ఆనియన్స్ అయితే మగ్గించుకున్నామండి. ఇలాగా మగ్గించుకున్నాక మనం పుదీనా ఉంటుంది కదండి, పుదీనా అయినా లేకపోతే మెంతికూర అయినా కొద్దిగా తాలింపులో వేసుకుంటే నాన్ వెజ్ కర్రీస్కి అయితే స్మెల్ రాకుండా చాలా చాలా బాగుంటుందండి. సో మనమైతే కొంచెం పు పుదీనా వేసుకున్నాము. తర్వాత కొత్తిమీర కూడా వేసుకున్నామండి. కొద్దిగానే వేసేసుకొని ఇలాగ కలుపుకోవాలి. సో ఇంకేంటి ఫ్రెండ్స్, బిగ్ బాస్ అయితే చూస్తున్నారా? ఈ వారం సోనియా గారు ఎలిమినేట్ అయ్యారు కదా, అది అన్ఫేర్ అనుకుంటున్నారా ఫేర్ అనుకుంటున్నారా? మీరు కూడా ఒకసారి కామెంట్ చేయండి మనకి. సో కొద్దిగా వేగిన తర్వాత మనము పసుపు వేసుకున్నామండి. పసుపు కూడా ఆయిల్లో వేసుకోవాలి, ఎందుకంటే మనకి మటన్ అనేది స్మెల్ రాకుండా ఉంటుంది. సో పసుపు కూడా ఆయిల్లోనే వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలండి ఇలాగ మనము. చూడండి, కొద్దిగా అయితే మనకు ఆనియన్స్ అయితే మగ్గాయి. సో మనం మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదండి, అది కూడా వేసుకోవాలి. వేసుకొని మనకు పచ్చివాసన పోయేంత వరకు అయితే ఇలాగ వేగాలండి. ఆయిల్లో మంచిగా వేగించుకోవాలి. కొంతమంది అయితే మటన్ కొద్దిగా ఉడికిన తర్వాత కూడా వేస్తారు అల్లం వెల్లుల్లి పేస్ట్. సో నేనైతే ఆయిల్లోనే వేసాను చూడండి. కొన్ని కర్రీస్కి అయితే మధ్యలో కూడా వేయొచ్చండి. ఇప్పుడు మనం వేగిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న మటన్ ఉంటుంది కదా, అది కూడా వేసుకున్నామండి.
ఇలాగ వేసేసుకొని మనం మటన్ అంతా వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలండి. కింద నుంచి పై వరకు అంతా ఆయిల్ అంతా మటన్కి పట్టేలాగైతే ఇలాగ కలుపుకోవాలి. సో నేనైతే మటన్ వేసి అయితే మంచిగా కలుపుతున్నానండి ఇలాగా. సో ఇంకేంటి ఫ్రెండ్స్, సోనియా గారు ఎలిమినేట్ అయిపోయారు కదా, మీరు ఫేర్ అనుకుంటున్నారా అన్ఫేర్ అనుకుంటున్నారా ఒకసారి కామెంట్ చేయండి. నేనైతే ఫేర్ అనేసి అనుకుంటున్నాను. సో ఎందుకంటే సోనియా గారు ఎలిమినేట్ అయిన తర్వాత అయినా నిఖిల్ ఆట ఆడతాడేమో, గేమ్ ఆడతాడేమో చూడాలి, తన గేమ్ తను ఆడతాడేమో చూడాలి. లేకపోతే ఇంకా సోనియా వెంట తిరగడమే సరిపోతుంది గేమ్ గేమ్ ఆడడం కంటే కూడా. సో చూడండి, మనం అయితే ఐదు నుంచి పది నిమిషాలు అయితే మటన్ అయితే ఉడికించుకున్నాము. ఇలాగైతే ఉడికించుకోవాలండి మనము. ఉడికిన తర్వాత టమాటా ఉంటుంది కదా, టమాటా కూడా కట్ చేసి పెట్టుకున్నామండి మనము. టమాటా కట్ చేసి పెట్టుకొని టమాటా కూడా మటన్ మగ్గిన తర్వాత అయితే వేసుకోవాలండి. ఇంకా ఐదు నుంచి పది నిమిషాలు అయితే నేనైతే మటన్ అయితే ఉడికిస్తున్నాను చూడండి. ఇలాగ ఉడకాలండి మనకు. ఉడికిన తర్వాతే మనము టమాటా అయితే వేసుకోవాలి. చూడండి, ఇలాగ కొద్దిగా మనము జరిపేసుకొని మటన్ అయితే టమాటా అయితే వేస్తున్నాము. ఇలాగ టమాటా అయితే వేసుకోవాలండి మనము. వేసుకొని మగ్గించుకోవాలి. చూడండి, టమాటా కూడా వేసేసి నేనైతే కలిపాను. సో ఇంకేం ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈ వీడియో ఎవరికైనా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి వీడియో అయితే, అప్పుడే మనకి కర్రీ ఎలా చేస్తామో అర్థమవుతుంది. సో చూడండి, టమాటా కూడా కొద్దిగా మగ్గాలి మనకు. మగ్గిన తర్వాత కారం అయితే వేస్తున్నాము. మటన్ మ్యాగ్నేట్ మ్యాగ్నేట్ చేసినప్పుడు కొంచెం వేసామండి. ఇప్పుడు కూడా ఒక స్పూన్ అయితే కారం వేస్తున్నాము, సరిపోలేదనేసి. చూడండి, ఇంట్లో వేసిన మసాలా ఉంటుంది కదా, అది కూడా వేసుకున్నాము. వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి ఫ్రెండ్స్. బాగా బాగా మటన్కి కారం అంతా పట్టాలి, మసాలా కూడా పట్టాలి మనకి. ఇలా వేసేసుకొని మనమైతే ఇలాగ కలుపుకోవాలండి. మటన్ ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి మనకి. So ten to fifteen minutes twenty minutes అయినా మటన్ ఉడికించుకోవాలి ఇలాగ మనము. చూడండి, ఇప్పుడైతే ఇలాగైతే కలుపుకున్నామండి మనము. కలిపేసుకొని ఇంకా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత మనము చూడండి ఇలా ఉంది. నేనైతే హాట్ వాటర్ అయితే వేస్తున్నానండి మటన్లోకి. హాట్ వాటర్ వేడి చేసుకున్నాను. వేడి చేసుకొని ఇలాగ నేను మటన్లో అయితే వేసుకుంటానండి. హాట్ వాటర్ వేస్తే ఏంటంటే చాలా బాగుంటుంది కర్రీ కూడా. చూడండి, ఇప్పుడైతే మనము హాట్ వాటర్ అయితే వేసుకుందాము మటన్లోకి. మీరు కూడా ఒకసారి ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ఇలాగా హాట్ వాటర్ వేసుకొని చూడండి. మటన్ ఉడికే ముందే ఇటువైపు కొంచెము వాటర్ పెట్టుకొని వేడి చేసుకొని ఇలాగ మటన్ కర్రీలో అయితే వేసుకోవాలి మనము. చూడండి, ఇలాగ వేసేసుకున్నాము. మనం హాట్ వాటర్ వేసాం కాబట్టి తొందరగానే మరుగుతుంది. చూడండి, ఇలాగా ఇలాగ మరిగించుకోవాలండి. మనకు కొంచెం పలుచగా ఉంది కదా, చిక్కగా అయ్యేంత వరకు అయితే మనమైతే మగ్గించుకోవాలి. ఇలాగ వేసేసి మనం సాల్ట్ కూడా వేస్తున్నాము చూడండి. కొంచెం సాల్ట్ సరిపోలేదు అనిపిస్తే సాల్ట్ కూడా వేసుకున్నాము. చూడండి, మటన్ అయితే చాలా చాలా టేస్టీగా ఉందండి. మేము తిన్న తర్వాతే వీడియో పెడుతున్నాను చూడండి. చాలా చాలా బాగుంది. గ్రేవీ కూడా చాలా బాగా వచ్చిందండి. చూడండి, ఇప్పుడైతే మనం కొద్దిగా సాల్ట్ వేసి కలుపుకున్నాము. కలుపుకున్నాక మనము మటన్ మసాలా ఉంటుంది కదండి, అది కూడా వేసుకోవాలి. అది కూడా వేసుకొని ఇంకో టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మనము ఉడికించుకోవాలండి. గ్రేవీ చిక్కగా అయ్యేంత వరకు అయితే ఉడికించుకుంటే సో మటన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది మనకైతే. చూడండి ఫ్రెండ్స్, మూవీకి అయితే వెళ్ళాము, దేవర మూవీకి కూడా వెళ్ళామండి. చాలా చాలా బాగుంది మూవీ కూడా. నాకైతే ఎన్టీఆర్ గారు అంటే చాలా ఇష్టం అండి. ఎన్టీఆర్ అన్న ఇంకా బన్నీ అన్న నాని గారు అంటే చాలా చాలా ఇష్టం. నేను వీళ్ళ సినిమాలు అయితే తప్పకుండా చూస్తాను. సో మటన్ కర్రీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మూవీకి వచ్చాము చూడండి. చాలా బాగుంది మూవీ అయితే, దేవర మూవీ. మీకు కూడా ఏ హీరో అంటే ఇష్టమో ఒకసారి అయితే కామెంట్ చేయండి. Thank you for watching.